హల్లెలూయా. అందరూ గట్టిగా హల్లెలూయా. దేవుడు మా కృపను బట్టి మరి అక్టోబర్ నెల మొదటి పునరుత్థానం 5వ తారీఖుని దేవుడు మనల్ని సజీవ లెక్కల్లో కాచి కాపాడి మరి గడిచిన మాసం అంతా దేవుడు తన చల్లని నీడలో కాపాడి భద్రపరిచాడు. మరి మనం ఇప్పుడు 110వ కీర్తన మనం చదువుకుందాం. యాజకుడు మరి మనకెవరు? యాజకుడు ఎవరు? యేసయ్య. యేసయ్య మన యాజకుడు కదా. జాగ్రత్తగా ఆలోచించండి. యేసయ్య ఎవరు? మన యాజకుడు, జయశీలి అయిన రాజు. ఆ యాజకుడు ఎవరు? జయశీలుడైన రాజు. కనుక ఈ మొదటి కీర్తనలో ఒకరి మైకు తీసుకొని ఏం రిఫరెన్స్ చదవండి ఆ మైక్లో, మనకి త్వర త్వరగా మనకి ముగించుకోవచ్చు. ఇక్కడ గుప్తంగా మనం కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. 110వ కీర్తనలో జయశీలుడైన రాజు యొక్క పాత్ర దావీదుతో దేవుడు చెప్తాడు, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. వాక్కు అంటే ఏంటి? దేవుని యొక్క మాట. నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చో.
నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము.
అంటే మనం ఏం చేయక్కర్లేదు. దేవుడు నీవు నీ శత్రువులను నీ పాద పీఠం దగ్గర నుంచే వరకు నీవు నా కుడి పార్శ్వన కూర్చోమని మరి దేవుని యొక్క లేఖనంలో మనము చూడగలం. ఈ 1వ వచనంలో తనకున్న మరి మనం చూస్తే మత్తయి సువార్తలో మనం 22వ అధ్యాయము 44వ వచనం,
నేను నీ శత్రువులను
అక్కడ కూడా ఏమన్నాడు? నేను నీ శత్రువులను
నీ పాదముల క్రింద ఉంచు వరకు
నీ పాదముల క్రింద ఉంచే వరకు
నీవు నా కుడి పార్శ్వమున
నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండమని ప్రభు నా ప్రభువుతో చెప్పెను.
కూర్చుండుమని ప్రభువు నా ప్రభుతో చెప్పెను.
ఇక్కడ దేవుడు నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచే వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చోమని ప్రభువు నా ప్రభుతో చెప్పునని దావీదు ఆయనను ప్రభువని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు? ఇక్కడ చూడండి, దావీదు మరి ఆ యొక్క ప్రభువు, ప్రభు అంటే ఎవరు? అందరికీ పైవాడు, పెద్దవాడు. ఈ ప్రభు అనే మాట ఎక్కడ చూద్దామంటే ఈ క్రొత్త నిబంధనలో పెద్ద అక్షరాలతో మనకి రాయబడి ఉంటాయి. కనుక ఈ యొక్క కీర్తనాకారుడు ఇక్కడ మనకి సెలవిచ్చిన ప్రకారము మార్కు సువార్త 12వ అధ్యాయం 36వ వచనంలో కూడా మనం చూస్తే, మార్కు సువార్త 12:36లో
నేను నీ శత్రువులను పాదపీఠముగా
నేను నీ శత్రువులను నీ పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడివైపున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను అని దావీదే పరిశుద్ధాత్మ వలన చెప్పెను.
ఉంచు వరకు నీవు కుడివైపున కూర్చుండు చెప్పెను. అని దావీదు పరిశుద్ధాత్మ చెప్పెను.
ఇక్కడ చూడండి, దేవుడు పరిశుద్ధాత్మ వలన ఈ మాటలు వివరించబడుతున్నాయి. కనుక మనం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మనము అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 33 నుంచి 35 వరకు, రాజా
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి,
చూడండి అక్కడ ఏమంటున్నాడు, రాజా
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు
ఆయన దేవుని కుడిపార్శ్వమున హెచ్చింపబడ్డాడట.
హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వల్ల పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానము తండ్రి వలన పొంది మీరు చూచుచూ వినుచున్నది దీనిని కుమ్మరించున్నారు అన్న. అక్కడ ఇంకా కింద మనం చూస్తే దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల కింద పాదపీఠముగా ఉంచే వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అయితే అతడు ఇట్లనెను, నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
ఇక్కడ మనం దేవుని యొక్క వాగ్దానము పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను అపోస్తులు చరిత్రలోను కూడా ఉన్నారు. అంతేకాదు, మరి మనం చూస్తే 5వ అధ్యాయం అపోస్తుల కార్యంలో 5వ అధ్యాయం అపోస్తుల కార్యం 30, 31, మీరు మానును వేలాడదీసి సంహరించిన యేసు మన పితరులు దేవుడు లేపెను.
మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరులు దేవుడు లేపెను. ఇశ్రాయేలునకు మారుమనస్సును పాప క్షమాపణను దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించెను.
ఇశ్రాయేలునకు మారు మనసును పాప క్షమాపమును దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతినిగాను రక్షకుడిగాను తన దక్షిణ బలము చేత హెచ్చించెను. ఇంకా మనం కిందకి చదివితే, మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని.
మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పిరి.
దేవుడు చూడు, పరిశుద్ధాత్మ అనేది మనకి సాక్ష్యం ఇస్తారు. ఏమిస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు మన గురించి సాక్ష్యం ఇస్తారు. ఎందుకంటే మనం ఎలా చెప్పాలో మనకు తెలియదు, కానీ ఆ సమయంలో దేవుడే సమస్తమును పరిశుద్ధాత్మ దేవుడు తన అభిషేకం ద్వారా తన సేవకులకి ఏం చేస్తాడు? బయలుపరుస్తాడు. కనుకనే దీనికి మేము ఈ సంగతులకును సాక్షులమై ఉన్నాని ఆ అపోస్తులు అక్కడ పరిశుద్ధాత్మ గురించి సాక్ష్యము చెప్తున్నారు. అంతేకాదు, రోమాపత్రిక 8వ అధ్యాయంలో 34వ వచనంలో మనం చూస్తే, రోమా 8:34,
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి
మృతులలో నుండి లేచిన వాడును దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపన కూడా చేయువాడు ఆయనే.
లేచిన వాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడు మన కొరకు విజ్ఞాపనము కూడా చేయవాడును ఆయనే.
ఇప్పుడు దేవుడు చూడండి, శిక్ష విధించేవాడు ఆయనేనంట. తప్పు చేస్తే మనకు శిక్ష విధించేవాడు కూడా దేవుడే. అంతేకాదు, మరి చనిపోయిన క్రీస్తే
కుడిపార్శ్వమునున్నాడు.
ఇప్పుడు అక్కడ ముందు మనం చదువుకుంటే ఆయన్ని చంపారు, కానీ దేవుడు ఆయన్ని, జీవాధిపతి అయిన దేవుడు ఆయన్ని ఏం చేశాడు? మృతులో నుండి లేపాడు. కనుక చనిపోయిన క్రీస్తే అంతేకాదు, మృతులలో నుండి లేపిన వాడును ఇప్పుడు దేవుడి కుడిపార్శ్వమున ఉన్నవాడు.
ఉన్నవాడు.
ఇక్కడ మనకి యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ ఉన్నాడు?
తండ్రి కుడిపార్శ్వమున
తండ్రి కుడిపార్శ్వంలో ఉన్నాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు 7వ అధ్యాయం 25వ వచనంలో, ఆ కుడిపార్శ్వమున మన కొరకు ఏం చేస్తాడు?
విజ్ఞాపన చేస్తున్నాడు.
విజ్ఞాపన కర్తగా ఉన్నాడు. 7వ అధ్యాయము మరి హెబ్రీ రాసిన పత్రిక 25వ వచనంలో మనం చూస్తే, ఈయన తన ద్వారా
ఈయన తన దేవుని యొద్దకు వచ్చువారి పక్షమున
ఒకలే చదవండి, దేవుని యొద్దకు వచ్చు వాని పక్షమున విజ్ఞాపనము చేయుటకు.
పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు.
చూడండి, ఆయనట చనిపోయి మృతులనేసి నిరంతరం కూడా జీవించిన జయశాలుడైన రాజు.
నిరంతరం జీవించున్నాడు.
కనుక ఆయన ఏం చేస్తాడు?
వారిని సంపూర్ణముగా రక్షించుటకు
మనల్ని ఏం చేస్తాడట? ఒకసారి మనం సంపూర్ణం ఎప్పుడవుతుంది? సంపూర్ణం ఎప్పుడవుతుంది? మనకి సపోజ్ ఒక వస్తువుని మనం అడ్వాన్స్ ఇచ్చాం, మళ్ళీ వచ్చి మేము పూర్తి సొమ్ము ఇచ్చి తీసుకెళ్తాం. అలాగా భూమి మీద దేవుడు తన ఆత్మను సంచి కరువుగా మనకిచ్చి, మరలా నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను సిద్ధపరుస్తానని చెప్పి దేవుడు ఏం చేశాడంటే మన కొరకు ఇప్పుడు అక్కడ తండ్రి కుటుంబార్శంలో ఎవరైతే క్రీస్తు ద్వారా మరి రక్షణలోకి వచ్చారో వారందరినీ కూడా అంటే సంపూర్ణంగా రక్షించేవాడట. ఎలా చేస్తాడు? నీవు ప్రార్థన చేయకపోవచ్చు, నువ్వు ప్రార్థన చేసి అలసిపోవచ్చు, కానీ నీ కొరకు ప్రార్థన చేయవాడు నిరంతరము తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని విజ్ఞాపనకర్తగా ఉన్నాడట. ఎలాగున్నాడు?
జ్ఞాపన.
విజ్ఞాపన కర్తగా ఉన్నాడు. హల్లెలూయా. కనుక మరి ఈ విజ్ఞాపన చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే,
సదాకాలము నిలుచు
సదాకాలము నిలుచు.
ఒక్క బలి అర్పించి
చూడండి, ఇప్పుడు బలి చాలా మంది ఇప్పుడు బలి ఏం చేస్తారమ్మా?
అర్పిస్తున్నారు.
అర్పిస్తున్నారు కదా, బలులు అర్పిస్తున్నారు. అందుకనే బలులు అర్పించుట కంటే మాట వినుట
సదాకాలము శ్రేష్టం.
కనుక ఇక్కడ ఈయన ఏం చేశాడు?
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు
ఈయనైతే పాపముల నిమిత్తమై, చూడండి, పాపానికి ప్రాయశ్చిత్తము పూర్వము బలిని అర్పించేవారు. ఏం అర్పించేవారు? బలి అర్పించేవారు. కనుక ఈయనైతే పాపము నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడట.
సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
హల్లెలూయా. కనుక మరి 14 చూస్తే, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడిన వారిని సదాకాలం వరకు సంపూర్ణులుగా చేయును అన్నాడు.
ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసి ఉన్నాడు.
చూడండి, మనం అందుకనే అక్కడ మరొక దగ్గర రాయబడి ఉంటుందంటే, ఆయన మరణము వరకు కూడా మనలను చేయి విడవక నడిపించే దేవుడు. కనుక మనల్ని మధ్యలో చేతగాక విడిచిపెట్టి పారిపోయే దేవుడు కాదు. ఆయన మనలను సదాకాలమునకు సంపూర్ణముగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యం ఇచ్చేస్తున్నాడట. హల్లెలూయా. అక్కడ అపోస్తులు సాక్ష్యం ఇచ్చారు, ఇక్కడ పరిశుద్ధాత్మ కూడా సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. హెబ్రీ 5:6 చూస్తే, హెబ్రీ 5:6
కాగా
నీవు మెల్కీసెదెకు యొక్క
కాగా
ఎవరో ఒకరు క్రమం చొప్పున ఎవరో కొందరు మెల్కీసెదెకు యొక్క
చూడండి, నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నాడు.
నిరంతరము యాజకుడవై ఉన్నావు.
మన యాజకుడు ఎవరు? మన యాజకుడు ఎవరమ్మా? అందుకనే ఈ యాజకుడు జయశీలి అయిన రాజుగా ఉన్నాడు. ఆయన రాజుగా మొట్టమొదటిగా ఎలా పుట్టాడు?
మానవుడిగా పుట్టాడు.
కుమారుడిగా బాల్యంలో పుట్టాడు. మరలా వచ్చినప్పుడు ఎలా వస్తాడు? జయశీలుడైన రాజుగా మళ్ళీ వస్తాడు. చూడండి, ఆయన వచ్చేటప్పుడట మరి ఎలా ఉంటుందంటే సమస్తము కూడా మరి చూస్తాడు. కనుక ఇక్కడ మనం చూస్తే, ఇంకా మనం కిందకు మనం చదివినట్లయితే,
శరీర మరి ఒక్క మరి యొక్క చోట చెప్పుచున్నాడు.
మరొక చోట చెప్పుచున్నాడు.
శరీరధారి అయి ఉన్న
చూడండి, శరీరధారి అయి ఉన్న దినములలో చూడండి, ఆయన కూడా ఎలా పుట్టాడు?
దినములలో మహారోదనముతోను మహారోదనముతో
ఎలా పుట్టాడు? శరీరముతో పుట్టాడు. శరీరముతో పుట్టాడు కనుక మనకు ఎన్ని బలహీనతలు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనలోను కూడా ఉన్నాయి.
ఆయనలో ఉన్నాయి.
అందుకనే ఈ భూమి మీద శరీరధారిగా పుట్టిన ఆ శరీరముతో ఉన్న దినాల్లో యేసుక్రీస్తు ప్రభువు కూడా మరి మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి తప్పించేవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన దేవునికి అంగీకరించబడ్డాడు.
రోదనముతో కన్నీళ్లతోను తన్ను మరణము నుండి రక్షింపగల ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఆయన అంగీకరింపబడెను.
ఏం చేయబడ్డాడు?
అంగీకరించబడెను.
అంగీకరించబడ్డాడు. కనుకనే ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడట.
తాను పొందిన శ్రమల వలన విధేయతను
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు శ్రమలు ఏది నేర్పింది? శ్రమ ఏది నేర్పింది?
విధేయత.
విధేయత నేర్పింది. గట్టిగా దేవుని స్తోత్రం చెల్లిద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడు.
మెల్కీసెదెకు యొక్క ప్రధాన యాజకుడు దేవుని చేత తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడయ్యాడు.
హల్లెలూయా. అయితే మనం ఆయనకి విధేయులై పిల్లలుగా ఉండాలి.
ఉండాలి.
మనకు శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. మరి ఇటువంటి పరిస్థితిలో మనం నేర్చుకోవాల్సిన పాఠాలు దేవుడు ఎన్నో మనకి నేర్పుతాడు. కనుక అలాంటి సమయంలో మనకు దేవుడు విధేయత అనేది నేర్పుతాడు. 6వ అధ్యాయము హెబ్రీ పత్రిక 20వ వచనం.
నిరంతరము మెల్కీసెదెకు క్రమము
నిరంతరము మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే ముందుగా మన పక్షాన్ని ప్రవేశించాడు.
చొప్పున ప్రధాన యాజకుడైన యేసు అందులోనికి మనకంటే మన పక్షమున ప్రవేశించెను.
చూడండి, మనం వెళ్ళవలసిన స్థలానికి ముందుగా ఆయనే ప్రవేశించాడు. అంతేకాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం చూస్తే 7వ అధ్యాయం 28వ వచనంలో హెబ్రీ పత్రిక
ధర్మశాస్త్రము బలహీనత గల
బలహీనత గల మనుషులను
చూడండి, ధర్మశాస్త్రం ఏంటట? బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించింది.
యాజకులనుగా నియమించెను. కానీ ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన
కానీ ఇప్పుడు ధర్మశాస్త్రము, ఆగండి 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 ఆగండి, ధర్మశాస్త్రము ఎవరిని నియమించింది? బలహీనత గల మనుష్యులు నియమించింది.
మనుషులను యాజకులనుగా నియమించెను. కానీ ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను.
కానీ ధర్మశాస్త్రమునకు తరువాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించిందట. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే మరో దగ్గర అంటాడు 8వ అధ్యాయంలో రోమాపత్రికలో, ధర్మశాస్త్రము దేనిని, చూడండి 2వ వచనం,
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మనుగా
క్రీస్తు యేసునందు జీవము ఇచ్చు ఆత్మ నియమము పాప మరణాలను నియమము నుండి నన్ను విడిపించెను.
పాపమరణములను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రము
ఎట్లనగా ఇక్కడ చూడండి, ధర్మశాస్త్రము దేనిని చేయజాలలేకపోయినో దానిని దేవుడు చేసెను.
చేయజాలకపోయెను, దానిని దేవుడు చేసెను. హల్లెలూయా.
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 ఇప్పుడు ధర్మశాస్త్రం చేయలేని దాన్ని దేవుడే చేయవలసి వచ్చింది. అందుకనే దేవుడు భూమి మీదకి రావలసి వచ్చింది. ఎలాగొచ్చాడు?
శరీరధారి.
శరీరధారిగా కుమారత్వాన్ని ధరించుకొని ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఈ పాపమును జయించడానికి ఆయన కూడా నిరంతరము తండ్రి కుడి పార్శ్వమున విజ్ఞాపనకర్తగా యాజకుడిగా నిరంతరమును జీవించున్నాడట.
మహారోదనముతో
ఇక్కడ మనం చదువుకున్నాం కదా 110వ కీర్తనలో 4వ వచనంలో, మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడివై ఉందు అని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పడు.
యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పని వాడు, తప్పని వాడు.
ఇప్పుడు మనం ప్రమాణాలు చేసి మాట తప్పదు అంటే ఎన్నెన్నో ప్రమాణాలు చేసేస్తాం. అవసరానికి ఒక ప్రమాణం చేస్తాం కదమ్మా, ఏమ్మా? అవసరానికి ఒక ప్రమాణం చేస్తాం, అవసరానికి ఒక అబద్ధం ఆడుతాం. ఆయన శరీరధారిగా ఉన్నప్పటికీ ధర్మశాస్త్రం అలాంటి బలహీనులైన వ్యక్తులని యాజకత్వంగా నియమించింది. కానీ ఈయన మరో దగ్గర రాయబడి ఉంటుంది హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో 20 15వ వచనం
మన ప్రధాన యాజకుడు ఆకాశ మండలము
14 నుంచా? ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు.
వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు. కనుక మనం ఒప్పుకొందున్న దాన్ని గట్టిగా చేపట్టుదుము.
కనుక మనం ఒప్పుకొని దాన్ని గట్టిగా పట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయన్ని విడిచిపెట్టకూడదు, మన యాజకుడిని విడిచిపెట్టకూడదు. గట్టిగా పట్టుకొని
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనలో
మన ప్రధాన యాజకుడు మన బలహీనత యందు మనతో సహానుభావుడే. ఆయన కూడా శరీరధారితో వచ్చాడు కనుక ఇప్పుడు ఆయనకి అలసట, ఏటమ్మా ఆకలి, దప్పిక, నిద్ర ఇవన్నీ కూడా ఆయనకి కూడా కలిగి ఉండేవి. కనుక మరి కానీ అన్నాడు అక్కడ, కానీ సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడిను.
గాని సమస్త విషయములలోనూ మన వల్లనే శోధింపబడినను ఆయన
ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు.
అలాంటి శోధనలు కూడా ఆయనకే వచ్చాయి. అయినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను.
పాపము లేనివాడుగా ఉండెను.
హల్లెలూయా. అంచేత పాపము లేనివాడే పాపానికి ప్రాయశ్చిత్త బలిని అర్పించగలడు. అందుకనే పాపమును తీయడానికి మొదట వాళ్ళు ఏం చేసేవారు? బలులు అర్పించేవారు. ఇప్పుడు మనం బలి అర్పించితే పాపము పోదు, కానీ ప్రధాన యాజకుడైన ఆ యేసే మన కొరకు ఏం చేశాడు? సదాకాలం నిలిచే ఒకే బలిని మన కొరకు అర్పించాడు. అంతేకాదు, కనుక మనము
కనుక మనము కన్నీరు
ఇక్కడ చూడండి 16, కనుక
కనికరింపబడి
కనికరింపబడి
మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు
కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప
సహాయం
కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునకు చేరుదము.
పొందినట్లు ధైర్యముతో కృపాసనమునకు చేరుదుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కృపాసన సింహాసనం దగ్గరికి మనం ఎలాగట ధైర్యంతో వెళ్ళాలి.
ధైర్యంగా
దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా.
పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. నీ వాత్సల్యమును నాపై చూపించి నీ సాక్షిగా నన్ను నిలిపావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. ఆశ్చర్య కార్యములు ఎన్నో చేసి నీ పాత్రగా నన్ను మలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా. హల్లెలూయా. స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీ వంటి వాడు.